ఆడటం చేతకానమ్మ మధ్యల మీద పడి ఏడ్చినట్లు బ్యాటింగ్ చేయడం చేతకాదు కానీ రన్సే రావడం లేదంటున్నాడు Team India T twenty captain Suryakumar Yadav. నేను ఫుల్ ఫామ్లో ఉన్నా కానీ రన్సే రావట్లేదు అని చెప్పి ఎవ్వరికీ అర్థం కాని స్టేట్మెంట్ ఒకటి పాస్ చేశాడు. అసలేం జరిగిందంటే, నిన్న ఆదివారం సఫారీలతో మూడో టీ ట్వంటీ ఆడింది Team India. ఈ మ్యాచ్లో బౌలర్లు అదిరిపోయే బౌలింగ్తో సఫారీ బ్యాటర్లని వణికించేశారు. కానీ మన బ్యాటర్లు మాత్రం వాళ్ళ బౌలర్ల చేతిలో వణికిపోయారు. నూట పద్దెనిమిది టార్గెట్ని కూడా ముక్కి మూలిగి అతి కష్టం మీద గెలిచారు. ముఖ్యంగా గంభీర్ గారాల పట్టి గిల్ బాబుతో పాటు కెప్టెన్ సూర్య అసలు వాళ్ళ బ్యాటింగ్తో ఇరగదీసేశారు. గిల్ బాబుకి నాలుగైదు లైఫ్లు వచ్చిన తర్వాత కూడా బంతి బంతికి ఉచ్చ కార్చేసుకుంటూనే భయం భయంగా ఆడాడు. చివరికి ఇరవై ఎనిమిది బంతులో ఎంతో కష్టపడి ఇరవై ఎనిమిది రన్స్ కొట్టి అవుట్ అయి వెళ్ళిపోయాడు. తర్వాత బ్యాటింగ్కి వచ్చిన కెప్టెన్ సూర్య మరో అద్భుతం, పదకొండు బంతుల్లో బలవంతంగా పన్నెండు రన్స్ కొట్టి అవుట్ అయిపోయాడు. ఇంత దారుణమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చి కూడా బ్యాటింగ్లో ఇబ్బంది పడుతున్నట్లున్నారు, ఫామ్ తిరిగి తెచ్చుకోవడానికి ఏం చేస్తున్నారు అని ఓ జర్నలిస్ట్ అడిగితే, నా ఫామ్ పోయిందని మీకెవరు చెప్పారు, నేను ఫుల్ ఫామ్లో ఉన్నా కానీ రన్సే రావట్లేదు అంతే అని ఎవ్వరూ ఊహించని ఆన్సర్ ఇచ్చి జర్నలిస్ట్కే దిమ్మ తిరిగేలా చేశాడు. అంటే ఈ మహానుభావుడు కొట్టకపోయినా రన్స్ వచ్చేయాలన్నమాట. వీడిని ఇంకా Team India లో కంటిన్యూ చేయడం కాదు, అసలు పిచ్చాసుపత్రిలో వేయకుండా బయట ఉంచింది ఎవరో నాకు అర్థం కావట్లేదు. లాస్ట్ పద్దెనిమిది టీ ట్వంటీలో ఒక్క హాఫ్ సెంచరీ కొట్టలేకపోయాడు, కానీ బిల్డప్లో మాత్రం రెచ్చిపోతున్నాడు. ఇక గిల్ బాబు కూడా అంతే, లాస్ట్ పదిహేను టీ ట్వంటీ మ్యాచ్లో ఒక్క హాఫ్ సెంచరీ కూడా కొట్టలేకపోయినా దర్జాగా టీంలో కంటిన్యూ అవుతున్నాడు. వీళ్ళిద్దరిలో మరి ఏం నచ్చిందో తెలియదు కానీ కోహ్లీ, రోహిత్, యశస్వి, రుతురాజ్, సంజు శాంసన్ ఇలాంటి టాలెంటెడ్ ప్లేయర్లందరినీ బయటకు నెట్టేసి మరీ గంభీర్ వీళ్ళిద్దరినీ నెత్తికెత్తుకొని లాక్కొస్తున్నాడు. అందుకే స్కైకి సిగ్గు లేదు, గిల్కి బుద్ధి లేదు, గంభీర్కి అసలు ఉండాల్సిన బుర్రే లేదు. ఛీ, Indian cricket ఎటుపోతుందో ఏమో.